A P five News స్వాగతం. పందలపాక లో వివాహిత అనుమానాస్పద మృతి. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం పందలపాకలో వివాహిత అనుస్ప అనుమానాస్పద మృతి చెందింది. అనపర్తి సీఐ సుమంత్ తెలిపిన వివరాల ప్రకారం కురుపూడి లలితేశ్వరి అనే మహిళ భర్త రాజుతో కలిసి పందలపాక గ్రామంలో వెలంపేటలో నివసిస్తుంది. ఆమె స్థానికంగా ఉండే గండి మర్చెంట్ అనే సంచుల దుకాణంలో అకౌంటెంట్గా పనిచేస్తుంది. బుధవారం తెల్లవారుజాము నుంచి ఆమె కనకపోవడంతో భర్త, ఆమె తల్లి కలిసి వెతకడం ప్రారంభించారు. అయితే సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో ఆమె పనిచేసే చోటనే అనుమానాస్పదంగా చనిపోయి ఉన్న లలితేశ్వరి మృతదేహాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించినట్లు తెలియజేశారు.
బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో అక్కడ వెలంపేటలో కుడిపూడి లలితేశ్వరి అనే ఒక వివాహిత, ముప్పై మూడు సంవత్సరాలు ఈవిడికి. ఈవిడ భర్తతో పాటు పందలపాక గ్రామంలోనే నివసిస్తుంది. ఈవిడ ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకి ఈవిడ ఒక ఒక కంపెనీలో శ్రీధర్ గన్నీస్ మర్చెంట్ అనే కంపెనీలో పనిచేస్తుంది. వెనకాల ఇంటి వెనకాల చిన్న కంపెనీ ఉంది ఒక పెంకుటింట్లో. ఆ పెంకుటింటి దగ్గరే అనుమానాస్పద స్థితిలో ఈవిడ చనిపోయి ఉండటం, దాని మీద తొమ్మిది గంటలకి భర్త వీళ్ళందరూ కూడా ఆవిడ యొక్క శవాన్ని చూసి ఫిర్యాదు చేయటం, దాని మీద అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేయడం జరిగింది. సో దీంట్లో దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తులో దీనికి ఎవరైనా బాధ్యులా లేకపోతే ఏంటి, అమ్మాయి మరణానికి సంబంధించిన కారణం ఏంటి అని ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది. దాన్ని బట్టి కేసు ఫైనలైజ్ చేస్తాం.